ఈ వీడియోలో స్కంద పురాణాంతర్గత కార్తీక పురాణంలోని ఏడవ అధ్యాయం కార్తీక మాస కర్తవ్యములను వివిధ ధర్మములు ఎలా ఉంటాయో వివరిస్తున్నాను లక్కరాజు మురళీధర్రావు ఆస్ట్రా రెమెడీస్ కు సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ గురు ఓం శ్రీ మహాగణాధిపతి హేనమ అందరికీ నమస్కారం ఈ వీడియోలో ఎనిమిదవ అధ్యాయం స్కంద పురాణాంతర్గత కార్తీక పురాణంలో సూక్ష్మధర్మ నిరూపణ అజామిలో ఉఖ్యానము వివరిస్తున్నాను అశిష్ట ముంద్రుడు నా మనస్సులో గొప్ప సందేహం కలిగి ఆ సందేహం తొలగి తొలగించము దాన్ని నరసింపజేయము మీరు నాకు ధర్మ సూక్ష్మములు చెప్పి చెప్పిత్రి పాతకములలో గొప్పవాన్ని గురించి చెప్పినారు వర్ణ సంకరణ కారకములైన మహాపాపలను చేసి దుర్జనులు వేదత్ర వేదోత్రయోక్తములైన ప్రాయశ్చిత్తములను చేసుకొని పరిశుద్ధుల అవు అవుతారని ధర్మశాస్త్రములను చెప్పబడి ఉండగా మీరు ధర్మలేశము చేతనే పరిశుద్ధులై విష్ణులోకమును పొందుతురని చెప్పినారు అది ఎట్లు సాధ్యమవుతుందో నాకు అర్థం కావడం లేదని వశిష్ఠుడు జనక మహారాజు అడుగుతాడు ఓ మునీషురా అనంత పాతకములు చేసి ఈ పాపములు గొప్పవనియో వాటికి ప్రాచిత్తములు చేర్చుకు చేయించుకునేవల్లనియో తెలియ తెలిసియో అట్లు చేయక దైవవర్షముల చేత సంభవించిన కార్తీక దానాది పుణ్యముల వలన వైకుంఠములకు పోతున్నట్లు పోవుట ఎట్లు సంభవించును అని ప్రశ్నిస్తాడు భద్రపర్వతమును కొన చివరి భాగం చేత చూర్ణం చేయుట శక్యమగున తాను లోపల నుండి బృహము నాకు అగ్నిని ముత్తించి పండుచుండగా తెలియని వాని వలె ఉండి దోసడి నీళ్లు అనగా ఆ చేతికి వచ్చిన జలమును అగ్ని మీద చల్లడం వల్ల అగ్ని చల్లారున మహానది ప్రవాహంలో స్వయంగా పడి పోచు గడ్డి పరకను ఆధారంగా చేసుకుని ధరికి చేరిన స్వయముగా గొప్ప పర్వతం నెక్కి అక్కడి నుండి క్రింద పడుతూ మధ్య ఉన్న చిన్న తీగను పట్టుకునే పట్టుకున్న ఎడల పడకుండా ఉండున ఇట్టి దృష్టాంతములను బట్టి చూడగా అధికములైన స్వపాపములను చేసి స్వల్ప పుణ్యము చేత వాటిని నశింపజేయుట ఎట్లు సాధ్యమవుతుంది నాకు ఈ సంశయను తొలగింపు నాకే కాదు అందరికీ ఇది ఆశ్చర్యకరంగా ఉన్నది కార్తీక మాఘ కార్తీక మాసము వై మాఘ వైశాఖ మాసములందు చేసిన స్వల్ప పుణ్యమే అధిక పాతకములను నశింపజేయనని మీరు చెప్పినారు అది ఎట్లు సిద్ధించును సూతుడిట్లు అప్పుడు పలికెను ఈ ప్రకారంగా రాజు మాటలను విని వశిష్ట ముంద్రుడు చిరునవ్వు నవి కొద్ది పుణ్యము చేత పెద్ద పాపం ఎట్లు రచించును అని ఆశ్చర్యంతో ఉన్న రాజుతో ఇట్లా పలికాను ఓ రాజా విను మంచి విమర్శనే చేసి నేను కూడా విచారించి తిని శాస్త్ర పురాణములను విచారించగా ధర్మములలో సూక్ష్మములు ఉన్నట్లు తెలిసినవి అట్టి సూక్ష్మ ధర్మములు ఎంత పన్నైనా చేయసమర్థం కలిగి ఉన్నవి ఒకప్పుడు గొప్ప పుణ్యము కూడా స్వల్ప స్వల్పమైపోవును ఒకప్పుడు స్వల్ప పుణ్యమే అధిక ఫలప్రదమగును కనుక ఈ అందు సందేహము పొందకుండా సందేహం కలగాల్సిన అవసరం లేదు చెప్పేదను సావధానంగా వినము ధర్మములు గుణత్రయంతో కూడుకొని స్వల్పాధిక అవుతాయి గుణములు సత్వము రజస్సు తమస్సు అన్నవి మూడు రకాలుగా ఉంటాయి ఈ మూడు గుణములను ప్రకృతి వలన కలిగినవి ప్రకృతి అనగా మాయ అందులో సత్వగుణము వలన చేయబడిన ధర్మమును సూక్ష్మందురు ప్రాయచిత్తములనియు తమస్సు వలన కర్మకాండయంతయు రజోగుణం వలన కలిగినవి తిరిగి జన్మ ఇచ్చినవి తమోగుణము వలన చేసిన ధర్మము తామసమనబడును ఇది నిష్ఫలము ఇందులో సత్వగుణముతో చేయబడిన ధర్మమును సూక్ష్మని నీకు చెప్పి తినే అది కొంచమైన కాలయోగం వలన వృద్ధి నొందును దేశమనగా పుణ్యక్షేత్రము కాలమనగా పుణ్యకాలము పాత్రమనగా యోగ్యుడైన బ్రాహ్మడు ఈ మూడు విధముల యోగ్యతను ఉచారించక ఇది రహితముగా మంత్రహితముగా చేయ దాని దానాధికములో తామసమనబడును ఇది ఎంత గొప్పదైనను దాని సర్వ పాపనాశనాల సామర్థ్యము కలది కాదు అనగా పాపాలు నశించవన్నమాట అలా చేసడం వల్ల ఓ జనక మహారాజా దేశకాల పాత్రములను విచారించి చేసే ధర్మము అక్షయమై మోక్షహేతు అవుతుంది ధర్మము అధికమో స్వల్పమో కాలమును బట్టి విచారించి నిర్ణయించవలను కర్మ పద్ధతి జ్ఞేయము అనగా కర్మ సరణి ఇట్టిదని నిశ్చయించటకు వీలు లేనిదని భావము అట్లు దేశకాల విచారణ చేసిన ధర్మము వలన సుఖమును పొందుతారు కాబట్టి జ్ఞానము చేత కానీ అజ్ఞానం చేత కానీ దేశకాల పాత్ర విచారణతో చేసిన శర్మము అక్షయఫలము ఇస్తాయి ఇందుకు సం సందేహ సందేశం సందేహం లేదు పర్వతము ఎత్తున కట్టెలను పేర్చి అందులో గురువుని అగ్నిని అగ్నించిన ఎడల ఆ కట్టెలన్నీ పూర్తి అవుతాయి కదా గృహంలోని చీకటిని ఒక చిన్న దీపం వెలిగించచ్చో ఆ చీకటి అంతా పోయి వెలుగుతో ఆవరిస్తుంది కదా చీకటిని పారదోలుతుంది కదా చిక్కగా ఉన్న బుడద నీటిలో ఎంతకాలం స్నానం చేసినా ఆ బురద పోదు కదా చివరికి స్వచ్ఛమైన జలం చేత ఒక మారు ఒకసారి స్నానం చేస్తే కానీ ఆ మురికి పోదు అట్లే అల్పపుణ్యం చేత అధిక పాపం నశిస్తాయి అజ్ఞానం చేత కానీ జ్ఞానం చేత కానీ చేసిన పాపములు అధికములుగా కానీ స్వల్పములు కానీ హరినామ సంకీర్తన వల్ల నశిస్తాయి మహిమ తెలియక చేయబడిన దైనను హరిరామ సంకీర్తనం చే పాపంలనియో ఎదురు అగ్నివల్ దహిస్తాయి పైన చెప్పిన విషయమై ఇందుకు ఒక గాథ చెప్పదను వినుము పూర్వకాలముందు కన్యాకుబ్జమును క్షేత్రముందు వేద వేదాంగ పారంగతుడై సత్వగుణ సత్వనిష్డును అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు ఆ బ్రాహ్మణుకు పతివ్రతయను ధర్మ ధర్మం ధర్మాత్పురాలకు భార్య ఉండేది వారెరువుకి చివరి చివరి కాలమున దశలో అజా ఆజా మహిళుడును ఒక కుమారుడు పుట్టాడు ఆజా మహిళుడు ఆజా దురాచారుడును దాసీ భర్తయు దాసీభర్తయు హింసకుడును నిత్యము దాసీ సాంగత్యముందు ఆసక్తి గలవాడై ఉండరు జీవితమంతా ఆస దాసీ సాంగత్యంతో గడుపుతాడు అట్టివాడు స్వల్ప పుణ్యము చేత అనగా తెలియక చేసిన హరికీర్తనం వలన వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది ఈ ఆ ఆజాముళ్ళు ప్రవర్తించిన ప్రకారము ఎట్లయినా ఆజాముళ్లకు యవనం రాగానే ఒక దుష్ట బ్రాహ్మణుని ఇంటిలో ఒక దాసి ఉన్నది ఆ దాసీతో సంగమం చేసి ఆమె ఎందు ఆసక్తిడై తల్లిని తండ్రిని విడిచి కామాతుడై జ ఆ దాసీతోనే జలపానము భోజనము శయనము జరుపుచూ వైదిక కర్మలను విడిచి కామశాస్త్ర ప్రవీణుడై ఆలింగ చుంబనాది కర్మలేందు ఆసక్తి కలవాడై ఆ దాసీతోనే నిరంతరము కాలము గడుపుచుండెను ఆ ఆజామెల్లుడిట్లు కులాచార భ్రష్టుడైన కారణమున బంధువులందరూ అతని గృహం నుండి వెళ్ళగొట్టిది ఆజామిళ్ళు ఆ ఊరిలోని ఒక చెండాలను ఇంటిలో నివాసం చేసుకొని నిత్యము ఆ దాసీతో కూడి కుక్కలను ఉచ్చులు వేసి మృగములను పట్టుకూరుచు వాటిని వెంటబెట్టుకొని అరణ్యమునకు పోయి మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఈ వీడియో కింద ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి థ్యాంక్ యూ త్రాగుదామను ఆశతో తాటి చెట్టు తాటి చెట్టుకి కమ్మ విరిగి కింద పడి మృతి పొందుతుంది తరువాత ఆజామిళ్ళు భార్యను చూచి తన ప్రాణముల కంటే అధిక ప్రియమైనది కనుక చచ్చిన శివమును తన ముందు ఉంచుకొని విగల్డై బహుశోభించి తర్వాత దాని కొండ గుహయ్యందు పారవైచి ఇంటికి పోయాడు తర్వాత ఆజామిళ్ళు ఎవరివంతురాలైన తన ఆ దాసి కూతురు చూచి పాపాత్ముడు కనుక తన పుత్రికైన నీధిని విడిచి ఆ దానితో చిరకాలం సంభోగించి సుఖించను తర్వాత ఒక కూతురి ఆ కూతురి అందు కొందరు పుత్రులు కలిగి రచించింది అందు చివరి వాడు మాత్రం మిగిలి ఉండను వానికి నారాయణ అని నామకరణం చేసి ఆజామిడు నడుచు నడుచున్నప్పుడును కూర్చున్నప్పుడును జలపాన జలపాన కాలమునందునూ భోజనం చేయనప్పుడు తిరుగుచున్నప్పుడును పుత్రపా పాశము చేత బద్ధుడై నిరంతరము ఆ నామమే నారాయణ నామమే పలుకుచుండెను తర్వాత కొంతకాలంకు ఆజామిళ్ళకు వండకాలం సమీపింపక అతనిని తీసుకొని పోవటకు గాను ఎర్రని గడ్డములు మీసములు కలిగి చేతులందు దండములను రాళ్లను కత్తులను ధరించిన భయంకరమైన యమదూతలు వచ్చిరి ఆజామిళ్ళు తనను తీసుకొని పోవటకు వచ్చిన యమదూతలను చూచి భయపడి పుత్ర స్నేహం చేత గల ప్రేమ చేత దూరం ఆటలో ఆటలాడుచున్న కుమారుడు నారాయణ నారాయణ అని పిలిచను ఆ పిలిచినప్పుడు భయం చేత దీనస్వరముతో పెద్దగా ఓ నారాయణ అని పలు మార్లు పిలిచాను రాజా దైన్యముతో కూడిన నారాయణ నామ సంకీర్తనను మరణకాల ముందు ఆజామిళ్ళు చేయగా విని యమదూతలు ఆలోచించి దగ్గరకు రాబెరిచి దూరముగా పోయి భయంతో ఉండిరి అంతలో తేజవంతులైన విష్ణుదూతలు వచ్చి యమదూతలను చూచి ఓయి ఈ ఆజామిళ్ళు మావాడు కానీ మీవాడు కాని పలికిరి రాజా ఆ విష్ణుదూతలు పద్మముల వలె విశాలమైన నేత్రములు గలవారును పచ్చని పట్టు వస్త్రములు ధరించిన వారును పద్మమాలంకృతులను కిరీటవంతులను కుండ కుండలి దారులను మంచి మాలికలు వస్త్రములు ఆభరణములు గలవారును నాలుగు చేతులు గలవారును సుందర దేహులను శంఖచక్రములు ధరించిన వారును తమ కాంతి చేత దేశమంతయు ప్రకాశింపజేయవారును అయి ఉండిది ఇట్టి విష్ణుదూతలను చూచి యమదూతలు ఇలా పలికిరి మీరు ఎవరు కిన్నరులా సిద్ధులా చారణుల దేవతలా అని అడగగా యమదూతలను ధిక్కరించి విష్ణుదూతలు ఆజామణి తమ పుష్పవిమాలను ఎక్కించుకొని తమ లోకంలో తీసుకొని పోవు కోరిక గలవారై ఇట్లు పలికిరి ఇక మిగతా కథ తొమ్మిదవ అధ్యాయంలో వినండి షుమోస్తు మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఈ వీడియో కింద ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి థ్యాంక్